రాష్ట్రంలో ఏదైతే వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సంక్షేమానికి సంబంధించి మరి పైసా కూడా కేటాయించినటువంటి తీర్పు నిరసిస్తూ ఈ రోజు మునుగోడు మండలం మరి ఏదైతే కొరటికల్ గ్రామం ఉందో ఆ కొరటికల్ గ్రామంలో కొబ్బేరు పీర్చు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క వికలాంగుల నిరసన వ్యక్తం చేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లని కాదు వృద్ధులు గాని వితంతులు గానీ వాళ్ళందరి పింఛన్లు కూడా డబల్ చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు అనేక బహిరంగ సభలలో చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ లో మా సంక్షేమానికి సంబంధించి మా వృద్ధులు గాని వితంతులు గాని మా వికలాంగుల సమాజానికి సంబంధించి గాని బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూసినటువంటి నేపథ్యంలో ఈ రోజు భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు కొబ్బరి ఫీజులు తీసుకు తింటూ మేము మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగాలి ఏదైతే గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చినటువంటి నాలుగు వేల పదార్థాలు పింఛన్ వికలాంగులకు ఇస్తూ బర్తన్ గోల్పై పై దిక్కు లేకున్నటువంటి మా వితంతు సోదరులకు రెండు వేల పదార్లు ఇస్తూ అదే విధంగా మా ఎవరైతే మా వృద్ధులు వృద్ధాప్యలో ఉన్నటువంటి మా వృద్ధులందరికీ కూడా రెండు వేల పదాలు ఇస్తూ మరి మా యొక్క సమాజం పట్ల మేము పడుతున్నటువంటి ఇబ్బందుల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి అంటి ముట్టినట్లు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్బర జీవితాలు కడుపుతుంటే వారి సంక్షేమానికి నిధులు కేటాయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ తీరు నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల కోసం పర్యటన సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు మునుగోడు మండలం కొరటి కొబ్బరి బీసు దింటుకుంటూ మా యొక్క నిరసనలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం ఇప్పటికైనా మా నిరసన చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగాలి రాష్ట్రంలో వికలాంగుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నది ఇవాళ రాష్ట్రంలో మేము అధికారంలో ఒక వస్తే అరవేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలో ఒక పదిహేను నెల అవుతుంది మా వికలాంగుల ఓట్లతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బాధ్యతలు చేపట్టినావు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి కొత్త వికలాంగల పింఛన్ ఆరు వేలు చేస్తాం ఆర్టీసీలో ఉత్త ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం వికలాంగల సంక్షేమ శాఖను మహిళాసి సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ చేస్తాం రాష్ట్రంలో వికలాంగల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని అనేక హామీలు ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడ్జెట్ లో ఆరు వేల రూపాయలకు సంబంధించి ఎందుకు నిధులు కేటాయించలేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం ముఖ్యంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మా వికలాంగులకు మరి రాజకీయ రిజర్వేషన్ కల్పించి ఏదైతే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అవకాశం కల్పించారో అదే విధంగా అవకాశం కల్పిస్తానని పార్లమెంట్ ఎన్నికల హామీ ఇచ్చి ఒక పక్క చెప్పకున్నా గానీ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ మధ్య కాలంలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకొస్తే ఎన్నికల ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం వికలాంగల ఫీజు కల్పిస్తాం అని చెప్పేసి మీ కాంగ్రెస్ పార్టీ పొందుపరిచి బడ్జెట్ లో మా వికలాంగల సంక్షేమానికి పైసా ఇవ్వకుండా మీరు చేసినటువంటి తీర్పు మీ ప్రభుత్వ తీర్పు నిరసిస్తూ ఇవాళ కొబ్బరి పీసులు నలుస్తూ నవ్వులతో భారత వికలాంగల పరిరక్షణ సమితి నిరసన వ్యక్తం చేసింది మా భక్తులు మారుస్తామేమనుకున్నాం కానీ మాకు కొబ్బరి పీసులు తినేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని వహితామని చెప్పేసి మీకు లేదు ఇప్పటికైనా నీకు చలనం కలగాలే తక్షణమే ఏదైతే మేము కొబ్బరి ఫీజు తీసుకుంటూ నిరసన వ్యక్తం చేసినో మా నిరసనలు చూసేనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తక్షణమే మా యొక్క వికలాంగుల పింక్షన్ పెట్టడంతో పాటు మా వృద్ధుల పింక్షన్ చేయాలి మా కూడా నాలుగు వేల పదాలు చేసి అందరిని కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా సవరించి వికలాంగుల సంక్షేమానికి మూడు వేల కోట్లు కేటాయించి ఏదైతే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో ఆ వికలాంగుల సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ రోజు పొలిటికల్లో ఈ కొబ్బరి ఫీజులు తీసుకుంటుంది నిరసన వ్యక్తం చేసినా కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తాను తీరు మార్చుకుని మా వికలాంగల సమస్యల పరిష్కారానికి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చేందుకు ముందుకు రావాలని చెప్పేసి భారత వికలాంగల కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తూ వికలాంగ ప్రవేశపెట్టాలే మూడు వేల కోట్ల తొమ్మిది వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి మూడు వేల కోట్ల తొమ్మిది వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి మూడు వేల కోట్ల వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండ ఇచ్చేది వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండవ ఇచ్చారి వికలాంగుల వికలాంగుల మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా పక్కనున్న గంట నొక్కండి గంట నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్నా గంట నొక్కండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు పనులు చేయండి అన్నా ఇంకోటి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అన్న మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది మనమే సపోర్ట్ చేసుకోవాలి అదే అన్నా థ్యాంక్ యూ